ఈరోజు దేవుడు మనతో మాట్లాడేదానికి ఉద్దేశించిన వాక్య భాగము మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వాక్యం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వాక్యం. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి. యేసు ప్రభువు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? కొండ మీద ఉన్నాడు. ఆయన శిష్యులు ఎక్కడ ఉన్నారు? కొండ మీద ఆయనతో కూడా ఉన్నారు. నువ్వెక్కడున్నావు? అంతే, నువ్వు ఎక్కడున్నావు? సమాధానం చెప్పేసి పోతా ఉండొచ్చు. ప్రసంగం అయిపోయింది. యేసయ్య కొండ మీద ఉన్నాడు, ఆయన శిష్యులు కొండ మీద ఆయనతో కూడా ఉన్నారు. నువ్వు నేను ఎక్కడున్నావు? నువ్వు ఎక్కడున్నావు? కొండ మీద ఉన్నావా? కొండ మీద ఉన్నావా? మీరు కొండ మీద ఉన్నారా? సమాధానం చెప్పేసి పోండి. మత్తయి సువార్త 5, 6, 7 కొండ మీది ప్రసంగం. మనసును అట్నే నింపేసే దేవుని యొక్క పరిపూర్ణమైన వాక్యాలు కలిగిన భాగం మత్తయి సువార్త 5, 6, 7. ఈ మూడు అధ్యాయాలు ఏమంటారు? కొండ మీది ప్రసంగము అని అంటారు. యేసు ప్రభువు కొండ మీదకి వెళ్ళి కూర్చొని అక్కడ వచ్చిన తన శిష్యులకు, జన సమూహానికి చెప్పిన ప్రసంగం కాబట్టి దీన్ని కొండ మీది ప్రసంగం అని అంటారు. ఎంతో మంది జీవితాల్ని మార్చిన వాక్యాలు ఈ మూడు అధ్యాయాల్లో ప్రధానంగా ఉంది. క్రైస్తవులు కాని వారు కూడా క్రీస్తును ప్రేమించడానికి కారణము ఈ కొండ మీది ప్రసంగం. ఈ కొండ మీది ప్రసంగము ప్రసంగించడానికి కాదు, జీవించడానికి. ఆమేన్. కొండ మీది ప్రసంగాన్ని మనం తరచుగా వింటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. కొండ మీది మనం జీవిస్తున్నామా?
కొండ మీద మనం జీవిస్తున్నామా? ఈరోజు మనం ధ్యానించబోయే దైవ సందేశము కొండమీది జీవితం. చెప్పండి, కొండమీది జీవితం. యాక్చువల్గా ఈ భూమి మూడు విధాలైన ప్రదేశాలను కలిగి ఉంది. ఒకటి లోతట్టు ప్రాంతము, రెండవది సమతల ప్రాంతము, మూడవది కొండ ప్రాంతం. కొండ ప్రాంతములో నివసించడం అనేది చాలా ఆనందకరమైన, ఉత్తేజకరమైన ఒక విషయం. కొండ మీద ఇల్లు కట్టుకుని జీవిస్తే, నివసిస్తే ఆ వాతావరణము, అక్కడున్న స్వచ్ఛమైన గాలి, ఇవన్నీ మనసుకు ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కొండ మీద ఇల్లు కట్టుకుని నివసిస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ భూమి మీద అనేక అనేక కొండ ప్రాంతాలు, కొండ మీద ఉన్న పట్టణాలు గలదు. మేము కూడా ఒక చిన్న కొండ మీద ఉన్నాం. ప్రత్యేకంగా వేసవి కాలంలో మిద్ది మీదకి వెళ్ళి పడుకుంటే ఆ రాత్రి సమయంలో ఆ రెండు కొండల మధ్య వచ్చే ఆ గాలి, ఆహా, ఎన్ని ఏసీలు వేసినా అలాంటి గాలికి సాటి కాదు. ఎప్పుడు కూడా కొండ మీద జీవించడం అనేది, కొండ మీద నివసించడం అనేది అందమైన ఒక జీవితం, ఆహ్లాదకరమైన ఒక జీవితం, తర్వాత సురక్షితమైన ఒక జీవితం. అది ఆ కాలంలో రాజులంతా కూడా ఏం చేస్తారంటే కొండ ప్రాంతాల్లోనే తమ యొక్క కోటలు కట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే శత్రువులు వస్తే ఈజీగా వారిని కనిపెట్టవచ్చును, పసిగట్టవచ్చును. వారు అంత దూరం ఎక్కి రావడం కష్టం కాబట్టి రాజులంతా కూడా ఆ కాలంలో కొండ ప్రాంతాలు చూసి అక్కడ నగరాలు, పట్టణాలు, తమ కోటలు నిర్మించుకునేవారు. ఏది ఏమైనా కొండ మీద నివసించడం అనేది చాలా సంతోషకరమైన, ఆనందకరమైన విషయం. భౌగోళికంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా మనం కొండ మీద జీవించాలన్నదే దేవుని యొక్క కోరికగా ఉంది. అంటే యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడో అక్కడే మనం కూడా ఉండాలన్నది యేసుక్రీస్తు యొక్క కోరిక. యేసు ఎక్కడ ఉన్నాడు? కొండ మీద ఉన్నాడు. ఆయనతో కూడా మనం కూడా కొండ మీదనే జీవించాలన్నది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయము 24వ వాక్యంలో యేసుక్రీస్తు ఇలా ప్రార్థన చేస్తారు. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచున్నాను.
నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన నాతో కూడా నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడాలని.
ఇంకా 12:26లో, యోహాను 12:26లోనే ఇదే మాట అంటాడు యేసు ప్రభు. ఎఫెసీయులకు 2:7లోనూ అదే మాట అంటుంది. సో యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడో అక్కడనే మనం కూడా ఆయనతో కూడా ఉండాలి. యేసు ఎక్కడ ఉన్నాడు? నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడ ఉండాలి? కొండ మీద ఉన్నావా? కొండ మీద ఉన్నావా? గమనించాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయములో 18 నుండి 24 వరకు గల వాక్య భాగంలో అక్కడ భక్తుడు రెండు కొండల గురించి రాస్తూ ఉన్నాడు. రెండు కొండల గురించి. ఒక కొండ సినాయి కొండ, మరొక కొండ సీయోను కొండ. సినాయి కొండ, సీయోను కొండ. ఈ సినాయి కొండ అంటేనే గుర్తుకొచ్చేది ఏమిటంటే మోషే. సినాయి కొండలో మోషే ఉంటాడు. సీయోను కొండ అంటే గుర్తొచ్చేది యేసు ప్రభు. ఆమేన్. ఈ రెండు కొండలకు మధ్య ఉన్న భేదాన్ని అక్కడ అతను వివరిస్తున్నాడు, రాస్తూ ఉన్నాడు. ఆ సినాయి కొండను ఎవరైనా తాకితే సస్తారు. ఆ కొండను ఎవరు టచ్ చేయకూడదు. కానీ సీయోను కొండను ఎవరైనా టచ్ చేస్తే బతుకుతారు. సినాయి కొండలో దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. సినాయి కొండ అంటే ధర్మశాస్త్రాన్ని సూచిస్తుంది. అదే సీయోను కొండ అంటే దేవుని యొక్క కృపా మహదైశ్వర్యాన్ని సూచిస్తుంది. సినాయి కొండలో చట్టం, సీయోను కొండలో ఏముంది? చుట్టం. దేవునితో మనకు సహవాసం, సంబంధం ఎక్కడ? సీయోను కొండలు. మీకు ఒక మంచి మాట చెప్పనా? మనందరం ఇప్పుడు సీయోను కొండలోనే ఉన్నాం. హల్లెలూయా. చూడండి 22వ వాక్యము, 12 హెబ్రీయులకు 12:22 వాక్యం నుండి మనం చదివితే, ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, ఆమేన్, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును మీరు వచ్చి ఉన్నారు.
ఇప్పుడైతే సీయోను కొండకును జీవముగల దేవుని అనగా పరలోకపు వేవేల కొలది దేవుని పరలోకమందు వ్రాయబడి జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయిన దేవుని సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు.
హల్లెలూయా. మనం ఇప్పుడు సీయోను కొండ మీదనే ఉన్నాం. సీయోను కొండ అంటే సంఘము. సీయోను కొండ అంటే ఏదో కొండ కాదు, భౌగోళికమైన కొండ కాదు, దేవుని యొక్క సంఘమే, యేసుక్రీస్తు యొక్క సంఘమే సీయోను కొండ. మనం ఇప్పుడు అందరం కూడా సీయోను కొండ మీదనే ఉన్నాం. ఒక మాట చెప్తుంది ఇక్కడ, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. మనం ఎక్కడ వచ్చి ఉన్నామంట? శ్రేష్టమైన కొండ దగ్గరకు వచ్చి ఉన్నాం. ఏంటయ్యా అక్కడ శ్రేష్టమనంటే యేసు క్రీస్తు యొక్క రక్తము చేత ప్రోక్షింపబడిన కొండ దగ్గరకు మనం వచ్చి ఉన్నాము. హేబేలు కంటే, హేబేలు ఎవరు? ఆదాము యొక్క చిన్న కుమారుడు. అతని యొక్క రక్తము కంటే శ్రేష్టమైన విషయాన్ని చెప్పే, శ్రేష్టమైన ధన్యతను ఇచ్చే రక్తానికి, యేసు ప్రభు రక్తానికి మనం వచ్చి ఉన్నాం. హేబేలు రక్తానికి యేసు ప్రభు రక్తానికి మధ్య ఉన్న తేడా ఏమిటి? హేబేలు రక్తము దేవుని దగ్గర జడ్జిమెంట్ను కోరింది. ఏం జడ్జిమెంట్ అది? ఏం తీర్పు అది? నా సహోదరుణ్ణి న్యాయము తీర్చుము, నన్ను చంపాడు, నా రక్తము భూమి మీద కార్చబడింది, కాబట్టి నా చావుకు, నా హత్యకు, నా రక్తానికి న్యాయము తీర్చుమని హేబేలు రక్తము మొరపెడతా ఉంటే, యేసుక్రీస్తు రక్తము ఇలా మొరపెడుతుంది, నా సహోదరులను క్షమించుము, వారి కృప దయచేయము, వారిని రక్షించుమని యేసయ్య రక్తం మొరపెడతా ఉంది. కాబట్టి హేబెలు రక్తము కంటే అత్యధికమైన శ్రేష్టమైన భాగ్యాన్ని ఇచ్చే యేసు ప్రభు యొక్క రక్తము చేత ప్రోక్షింపబడిన సీయోను కొండకు మనం వచ్చి ఉన్నాం. సో మనం ఆల్రెడీ సీయోను కొండ మీదనే ఉన్నాం. కొండ మీది జీవితాన్ని మనం జీవించాలంటే కొండ మీదకి రావాలి, కొండ మీదకి రావాలి. సత్యం ఏమిటంటే మనం ఆల్రెడీ కొండ మీదనే ఉన్నాం. కొండ మీద ఉన్న నీవు కొండ మీది జీవితాన్ని జీవిస్తున్నావా అనేది ఈరోజు పెద్ద ప్రశ్న. నువ్వు ఎక్కడున్నావు? కొండ మీద ఉన్నావు. ఈ కొండ మీదకి మనం ఎలా వచ్చాము? అది వెరీ ఇంపార్టెంట్. సీయోను కొండ మీదకి మనం ఎలా వచ్చాము? కల్వరి కొండ వలన మనం వచ్చాము. కల్వరి కొండలో యేసుక్రీస్తు మన కొరకు బలియాగమయ్యాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా సీయోను కొండ మీదకి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన భాగ్యాన్ని మనం పొంది ఉన్నాము. ఇది పరలోకపు యెరూషలేము. బ్రదర్ సిస్టర్, సంఘం ఏమిటి? సంఘం ఏమిటి? పరలోకపు యెరూషలేము, పరలోకపు గవిని. ఇక్కడ మనం శ్రేష్టమైన ఒక చోటికి మనం వచ్చి ఉన్నాము. ఉన్నతమైన స్థలానికి మనం వచ్చి ఉన్నాము. ఈ భాగ్యానికి కారణము యేసుక్రీస్తు ఆ రోజు కల్వరి కొండలో బలి అయ్యాడు కాబట్టి. ఆయన కల్వరి కొండలో బలి అయి మనల్ని సీయోను కొండ మీద జీవింపజేశాడు. యేసు ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. సో కొండ మీద ఉన్న మనము కొండ మీది జీవితాన్ని జీవించాలి. యేసయ్య అక్కడ ఉన్నాడు, మనము అక్కడ ఉన్నాము. కొండ మీది జీవితాన్ని జీవిస్తూ ఉన్నామా? బ్రదర్, కొండ మీది జీవితం, కొండ మీద జీవితం అంటా ఉంటున్నారే, ఏంటయ్యా కొండ మీద జీవితం అంటే? ఉన్న ఇల్లంతా ఖాళీ చేసుకునేసి కొండ మీద పోయి ఇల్లు కట్టుకోమంటావా?
కాదు, భౌగోళికంగా అక్షరార్థంగా కాదు. కొండ మీది జీవితం అంటే బాగా గమనించండి, క్రైస్తవ విలువలతో కూడిన ఉన్నతమైన శ్రేష్టమైన జీవితం. కొండ మీద జీవితం అంటే క్రైస్తవ విలువలతో కూడిన శ్రేష్టమైన ఉన్నతమైన జీవితం. కొండ మీది జీవితాన్ని మరో విధంగా ఒకే మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు జీవితం. కొండ మీది జీవితం ఈక్వల్ టు యేసుక్రీస్తు జీవితం. యేసుక్రీస్తు ఈ భూమి మీద ఎంత ఉన్నతమైన ఉత్తమమైన జీవితాన్ని జీవించాడో అదేలాంటి జీవితాన్ని జీవించడమే కొండ మీది జీవితం. హల్లెలూయా. కొండ మీది జీవితం అంటే అర్థం ఏమిటి? యేసు జీవితం. ఈ లోకంలో యేసు ప్రభు 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆ కాలంలో ఆయన ఎలా జీవించాడో అలాగే మనం కూడా జీవించడమే కొండ మీది జీవితం. 1 యోహాను 2:6 ఇలా అంటుంది, నేను క్రైస్తవుడు అని చెప్పుకునేవాడు క్రీస్తులాగా తాను కూడా నడుచుకొనవలెను. నేను క్రైస్తవుడు, నేను క్రీస్తులో ఉన్నానని చెప్పుకునేవారు క్రీస్తు ఎలా నడుచుకున్నాడో, క్రీస్తు ఎలా ప్రవర్తించాడో, యేసు ఎలా మాట్లాడినాడో, యేసు ఎలా ప్రేమించాడో, యేసు ఎలా భక్తి చూపాడో, యేసు ఎలా క్షమించాడో అదే విధంగా తాను కూడా ప్రవర్తించాలి. అతనే క్రైస్తవుడు. దాని కొరకే దేవుడు మనల్ని ఈ లోకము నుండి ప్రత్యేకంగా ఎన్నుకొని ఉన్నాడు. దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? కోట్లాది మంది ప్రజలు ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఎన్నుకొని ఆయన సంఘములో పెట్టి ప్రతి వారము తన యొక్క మాటల చేత ఎందుకు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు? ఉద్దేశం ఏమిటి? రోమీయులకు రాసిన పత్రిక 8:29 అంటుంది, మనందరము యేసుక్రీస్తు వలె రూపాంతరం చెందాలని. మనల్ని దేవుడు ఎన్నుకొని రక్షించి ఈ లోకములో జీవింప చేస్తున్న దాని యొక్క ఉద్దేశము, ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మనందరము యేసయ్యలా మారాలి. ఏ విషయంలో? గుణాల్లో, నడవడికలో, ప్రవర్తనల్లో, ప్రేమించడంలో, క్షమించడంలో, విశ్వాసములో, ప్రార్థనా జీవితములో, దేవునితో సహవాసములో, ఇరుగు పొరుగు వారితో మెలగడంలో, ప్రతి విషయంలో మనము యేసుక్రీస్తులా మారాలన్నదే, తన యొక్క పెద్ద కుమారుడైన యేసుక్రీస్తు వలె మనం రూపాంతరం చెందాలన్నదే దేవుని యొక్క ప్రధానమైన ఉద్దేశం. అదే ఉన్నతమైన జీవితం. యెషయా 40:31 ఏమంటుంది? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
అదే కొండ మీది జీవితం, అదే క్రైస్తవ జీవితం. పైకి అంటే ఏమర్థము? ఉన్నతమైన చోటు. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఎక్కడున్నాం? కొండ మీద. ఎవరితో ఉన్నాము? యేసయ్యతో ఉన్నాము. సో ఆ స్థలానికి తగినట్టుగా మనము జీవించాలి, నడుచుకోవాలి, ప్రవర్తించాలి. మన ఇంట్లో ఉన్నప్పుడు ఎటు పడితే అటు ఉంటాం. కానీ అదే ఒక ఆఫీస్ పోయినప్పుడు అక్కడ మన పద్ధతి, మన మాటలు అన్నీ కూడా చేంజ్ అయిపోతుంది. ఆ స్థలానికి తగినట్టుగా మనం నడుచుకుంటాం అక్కడ, అంతే కదా. ఒక స్థలానికి మనం పోయినప్పుడు ఆ స్థలానికి తగినట్టుగా మనము కంప్లీట్గా చేంజ్ అయిపోతాం. మన మాటలు, మన ప్రవర్తన, మన నడవడిక అన్ని కూడా అక్కడ వేరే విధంగా ఉంటుంది. బ్రదర్ సిస్టర్, మనము ఇప్పుడు ఎప్పుడైతే యేసు ప్రభును నమ్ముకొని రక్షణ పొందుకున్నామో అప్పుడే మనల్ని దేవుడు తీసుకుని వెళ్ళి యేసు ప్రభుతో కూడా ఉన్నతమైన స్థలములో కూర్చుండబెట్టాడు. ఇప్పుడు మనం చాలా ఉన్నతమైన స్థలములో ఉన్నాం. ఎక్కడున్నాం? యేసైతో కూడా కొండ మీద ఉన్నాం. సో అక్కడ ఉన్న మనము ఆ స్థలానికి తగినట్టుగా జీవించాలి, నడుచుకోవాలి, ప్రవర్తించాలి, మాట్లాడాలి. కొలస్సీలకు 3:1-2 అంటుంది, మీరు
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి.
పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
ఆమేన్. పైనున్న వాటినే వెదకుడి. ఎందుకంటే మీరు ఈ లోకము నుండి లేపబడి యేసుక్రీస్తు కూడా మీరు కూర్చుండ పెట్టబడి ఉన్నారు కాబట్టి పైనున్న వాటినే వెదకుడి. మన మనస్సును పరలోకంలో పెట్టి భూమి మీద మనము ప్రవర్తించాలి. అదే క్రైస్తవ జీవితం, అదే కొండ మీది జీవితం. కొండ మీద జీవించాలంటే కొండ మీదకి ఎక్కాలి. కొండ మీదకి ఎక్కడము కష్టమైనదేమి కాదు, దానికి మార్గం ఉంది. కొండ మీదకి ఎక్కడానికి మార్గం ఉంది. ఏమిటా మార్గము? ఏసే మార్గము. ఏసే అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. హెబ్రీయులకు 6:20 అంటుంది, యేసుక్రీస్తు మన ఫోర్ రన్నర్, అనగా మనకు ముందుగా వెళ్ళిన వాడు. ఈ లోకములో ఆయన పుట్టి 33 సంవత్సరాలు జీవించి ఆయన ఒక మార్గాన్ని మనకు చూపించాడు. ఎలా కొండ మీద జీవించాలి, ఎలా ఉన్నతమైన జీవితాన్ని జీవించాలి, ఒక మనిషి ఎలా జీవించాలనే ఒక మాదిరిని మన కొరకు యేసుక్రీస్తు పెట్టి ఉన్నాడు. 1 పేతురు 2:21 అంటుంది, యేసుక్రీస్తు తనను వెంబడించుటకు కావలసిన అడుగు జాడలను మనకు పెట్టి ఉన్నాడు. మనకు మాదిరి ఉంచి ఉన్నాడు ఆయన. ఆయన అడుగు జాడల్లో నడుచుకున్నట్లు యేసుక్రీస్తు మనకు మాదిరి ఉంచి ఉన్నాడు. సో ఆయన మనం ఫాలో అవుతూ ఏమవ్వాలి? కొండ మీదకి ఎక్కి వెళ్ళిపోవాలి.
కొండ మీదకి ఎక్కాలంటే మనం ఎవరిని ఫాలో అవ్వాలి? యేసయ్యను ఫాలో అవ్వాలి. పౌలు గారు అన్నారు ఫిలిప్పీలకు 4:11-13లో, నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. నేను ఏ స్థితిలో ఉన్నా, నేను లేమిలో ఉన్నా, అన్నీ కలిగి ఉన్నా, కష్టంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, ఆకలితో ఉన్నా, కడుపు నిండి ఉన్నా, సంపన్నుడుగా ఉన్నా, బీదవాడుగా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ నేను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. చాలా ముఖ్యమైన మాట, నేర్చుకొని ఉన్నాను. ఎక్కడ నేర్చుకున్నావు పౌలాని అడిగితే యేసయ్య దగ్గర నేర్చుకున్నాను.
నన్ను బలపరచువాని యందే.
హల్లెలూయా. ఏ స్థితిలోనూ ఎవరు మనల్ని హింసించినా, బాధ పెట్టినా, దూషించినా, మన మీద నేరం మోపినా, లేనిపోయిన నిందలు మన మీద వేసినా, ఆ స్థితిలోనూ సంతోషాన్ని కోల్పోకుండా, సమాధానం కోల్పోకుండా సంతృప్తిగా జీవించే ఆ జీవితాన్ని నేను నేర్చుకున్నాను. ఎవరి దగ్గర? యేసయ్య దగ్గర. మాటలో చెప్పాలంటే కొండ మీద జీవించడం ఎలా అన్న విషయాన్ని నేను యేసయ్య దగ్గర నేర్చుకున్నాను. ఆయన ఎలా ఎక్కాడో కొండ మీదకి, అదే అడుగు జాడలు నేను కూడా ఫాలో అయ్యి కొండ మీదకి వెళ్ళాను అని అంటున్నాడు. యేసు ప్రభు చెప్పారు మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. మనోళ్ళు అక్కడనే ఆగిపోయినారు. ఆ వాక్యంలో, ఆ వాక్య భాగంలో అక్కడనే ఆగిపోయారు. ఆ తర్వాత యేసు ఇంకొక మాట అన్నాడు, నా వద్దకు వచ్చి నేర్చుకోండి అన్నాడు. నేను దీన మనస్కుడను, సాత్వికునై ఉన్నాను, నా కాడి మోసుకొని నా దగ్గర నేర్చుకోండి అన్నాడు. నా యొద్దకు రండి, వచ్చి నేర్చుకోండి, అప్పుడు మీ జీవితానికి మీ హృదయానికి సమాధానం కలుగుతుంది అని చెప్పాడు. కానీ మనోళ్ళు దాన్ని సగమే పట్టుకొని సమాధానం లేదే, సమాధానం లేదే అనేసి దేవుని మీద నింద వేస్తూ ఉన్నారు. ఆయన దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి. దురదృష్టం ఏమిటంటే క్రైస్తవులు అనేకులకు క్రైస్తవ్యంలో నేర్చుకునే ఒక విషయం ఉందన్న విషయమే తెలియదు. యేసయ్య దగ్గర నేర్చుకోవాలి, జీవితాన్ని నేర్చుకోవాలి, ఎలా బతకడము, ఎలా మాట్లాడడము, ఎలా క్షమించడము, ఎలా ప్రేమించడము అని యేసయ్య దగ్గర నేర్చుకోవాలన్న విషయము అనేక మంది క్రైస్తవులు తెలియదు. ప్రతి క్రైస్తవులు ఏం చేస్తున్నారు? యేసయ్యను ఏదైనా పొందుకోవాలని ఆయన వైపు చూస్తున్నారు.
యేసయ్య వైపు దేనికి చూస్తున్నారు? ఏదైనా పొందుకోవాలి అనే ఆ ఉద్దేశంతోనే చూస్తున్నారు. కానీ యేసయ్య వైపు నేర్చుకోవాలి అని చూసేవారు చాలా తక్కువ. యేసయ్య జీవితము నుండి మనము జీవితాన్ని నేర్చుకోవాలన్న విషయాన్ని అనేక మంది క్రైస్తవులు ఎరుగరు. పాపం, జీవితానికి కావలసిన వాటి కోసం యేసయ్యను చూస్తున్నారు. కానీ బాగా గమనించండి, జీవితంలో కావలసిన వాటికి యేసయ్యను చూస్తున్నారు కానీ జీవితం కోసం యేసయ్యను చూడటం లేదు. పెద్ద డ్రాబ్యాక్ అది. అందువల్ల క్రైస్తవ విలువలు, క్రైస్తవ గుణగణాలు క్రైస్తవ్యంలో లోపించిపోతా ఉంది. యేసయ్యను దేనికి చూస్తున్నారు? ఏదైనా పొందుకోవడం కోసమే, జీవిత అవసరాల కోసం యేసయ్యను చూస్తున్నారు. కానీ మనం చూడవలసింది జీవితం కోసమే. సో జీవితాన్ని యేసయ్యను చూసి నేర్చుకోవాలి. ఆయన అడుగు జాడల్లో మన అడుగులు పెట్టి కొండ ఎక్కాలి, కొండ జీవితాన్ని మనము జీవించాలి. సో యేసయ్య కొండ మీద ఉన్నాడు, ఆయన శిష్యులు ఆయనతో కూడా కొండ మీదనే ఉన్నారు. మనం కూడా యేసయ్యతో కూడా కొండ మీదనే ఉండాలి. అనగా యేసయ్య వలె ఉన్నతమైన జీవితాన్ని, శ్రేష్టమైన జీవితాన్ని మనము జీవించాలి. యేసయ్య దగ్గర నుండి మనం నేర్చుకోవాలి. అందువల్లే మనము ఈ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ 4 సువార్తల్లో మనము యేసయ్యను క్షుణ్ణంగా పరిశీలించాలి. ఆయన ఎలా మాట్లాడినాడు, ఆయన ఎలా సేవ చేశాడు, ఆయన ఎలా క్షమించాడు, శత్రువుల పట్ల ఆయన ఎలా వ్యవహరించాడు, ఆయన ఎలా తనకు నిందలు వచ్చినప్పుడు, తనకు బాధ కలిగినప్పుడు ఎలా స్పందించాడు, ఆయన ఎలా ప్రార్థన చేశాడు, ఇలా ప్రతి విషయము యేసయ్యను క్షుణ్ణంగా పరిశీలిస్తూ నేర్చుకోవాలి. యేసయ్యను మనం చూస్తే యేసయ్యలా మనం మారిపోతాం. అలా జీవించాలని కోరుకోండి, ప్రార్థన చెయ్యండి. దేవుడు మనకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. యెహెజ్కేలు 34:14లో, మంచి మేతగల చోట నా గొర్రెలను మేపెదను, ఇజ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును.
వారిని మేపెదను. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వారికి అక్కడ ఇశ్రాయేలు
ఇజ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయు. దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నేను మిమ్మల్ని ఉన్నత స్థలం మీద నివసింపజేస్తాను, అక్కడనే మీకు మంచి మేతనిచ్చి మిమ్మల్ని పోషిస్తాను. ఉన్నత స్థలం, ఉన్నత జీవితం. హబక్కూకు 3:19లో, హబక్కూకు 3:19లో భక్తుడు మంచి మాట అంటాడు.
ప్రభువగు యెహోవాయే నాకు బలము,
ఆయన నా కాళ్ళను
ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును.
లేడి ఉన్నత స్థలముల మీద
ఆమేన్. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును.
ఆయన
ఉన్నత స్థలముల మీద, ఉన్నత జీవితం. రోజు ప్రార్థన చేయండి, ప్రభువా నాకు కొండ మీద జీవితాన్ని ప్రసాదించుము. ఆమేన్. నీ వలె జీవించడానికి నాకు కృప దయచేయము, నన్ను పరిశుద్ధాత్మతో నింపము. యెహోషువ 14:12లో కాలేబు యెహోషువను చూసి అడుగుతాడు, యెహోషువా, నేను నిండు మనసుతో దేవుని కొలిచానయ్యా, నిన్ను పూజించాను కాబట్టి నాకు కొండ ప్రదేశమును దయచేయము. కాలేబు అడుగుతాడు, నాకు కొండ ప్రదేశమును దయచేయము. ఎందుకు కొండ ప్రదేశము? అక్కడ గొప్ప పట్టణాలు ఉంది అని అంటాడు. హెబ్రోను అక్కడ గొప్ప పట్టణాలు ఉంది కాబట్టి నాకు కొండ ప్రదేశమును దయచేయమని కాలేబు యెహోషువను అడుగుతాడు. మనం కూడా యేసయ్యను అడుగుతాం, యేసయ్యా నాకు కొండ ప్రదేశమును దయచేయి. కొండ ప్రదేశంలో ఏముంది? గొప్ప జీవితం ఉంది, యేసయ్య జీవితం ఉంది, సంతోషకరమైన, ఆనందకరమైన, సేఫ్టీ అయిన జీవితం ఉంది కొండ మీద. కాబట్టి కొండ మీద ఉన్నవారలారా, కొండ మీద జీవితాన్ని జీవించండి. ఇంకా లోతట్టు ప్రాంతంలో ఉన్నవారలారా, కొండ ఎక్కండి. ఏ కొండ కాదు, ఆ కొండ కాదు, సీయోను కొండకు ఎక్కండి. మర్చిపోకండి, ఆ కొండ జీవితాన్ని మనకు ఇవ్వడం కోసమే కల్వరి కొండలో యేసుక్రీస్తు మన కొరకు అత్యంత ఘోరాతి ఘోరమైన మరణాన్ని అనుభవించాడు. ఆయన కల్వరి కొండలో మరణించి మనల్ని సీయోను కొండలో జీవింపజేశాడు.